అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్ గా ఉన్నాను. ఇప్పుడు ఇవన్నీ ఏంది అని మీరు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, మన తెలుగు వాళ్ళకి పండుగలు వస్తున్నాయి. ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు? స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి ఫటాఫట్ కాల్ చేయండి. మన ఓన్లీ జే అంబాపతిలో మాత్రమే దొరుకుతుంది. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మాత్రమే. ఇవి చీరలు బయట మీరు చ- ఎంతనో చేస్తే మీరు షాక్ అవుతారు. ఓన్లీ మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోనే ఇస్తున్నాం. చూసే చూసేద్దాం రండి. ఓన్లీ పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి చూడండి ఎంత హెవీ ఉందో. మొత్తం మొగ్గం వర్క్ డిజైన్, ఇదంతా మొగ్గం వర్క్ డిజైన్. మన చూడండి ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంది. బాబా ఎంత బాగుంది చూడండి, ఎంత మస్తుంది కదా. నాకైతే చూడంగానే నచ్చేసింది. మొత్తం వర్క్ వస్తది, కొంచెం వచ్చి అట్లా రాకుండా అస్సలు ఉండదు. మస్తు వ- మొత్తం వర్క్ వస్తది. ఇది చూడండి అంతా వర్క్ మొత్తం మనం ఓన్లీ మనం హ్యాండ్ తో చేసిన మాత్రమే, ప్రింట్ అస్సలు కాదు. చూడండి ఎంత బాగుంది. పైపింగ్ కూడా వచ్చేసింది. చూడండి ఎంత మస్తుందో. అంత లోపల మొత్తం మొగ్గం వర్క్ డిజైన్ వచ్చేసింది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఇంకా ఇంకా ఉన్నాయి. ఓన్లీ మనం శాంపల్ మాత్రమే చూపించగలుగుతాం. ఇది చూడండి ఎంత బాగుందో, సింపుల్ లుక్ లో ఎంత బాగుంది. మన టజల్స్ కూడా ఇలా వచ్చేసాయి ఫ్యాన్సీలో. చూడండి ఎంత బాగుందో. బా పళ్ళు చూడండి ఎంత మస్తు రిచ్ గా వచ్చేసింది. చూడండి all over print, all over design చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలెక్షన్ ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే ఓన్లీ మన జే అంబాపతిలో మాత్రమే దొరుకుతుంది, ఇంకా ఎక్కడ దొరకదు. చూడండి బా ఎంత రిచ్ గా ఉందో. క్రోంటెస్ కలర్స్ లో వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇందులో మీకు కనిపిస్తుందో లేదో మొత్తం హ్యాండ్ వర్క్ మిర్రర్ వర్క్ తో సగా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో పళ్ళు డిజైన్ ఎంత రిచ్ ఉంది. పళ్ళు వస్తది, బ్లౌజ్ వస్తది, ఎలాంటి టెన్షన్ పడకండి. అంత జకాట్ వర్క్ లోనే వస్తుంది. అసలు ప్రింట్ అనేది అస్సలు కాదు. ఇందులో సెట్ కి ఎనిమిది పన్నెండు అలా వస్తుంది. మనం ఓన్లీ శాంపల్ మాత్రమే చూపించగలుగుతాం. చూడండి ఎంత బాగుంది. బాబా సూపర్ ఉంది కదా. నాకు ఇది మస్తు నచ్చేసింది. మల్టీ థ్రెడ్ వర్క్ లో వచ్చేసింది. పైపింగ్ చూడండి, పైపింగ్ కూడా వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. ఇలాంటి మీ షాప్లలో పెట్టుకుంటే కస్టమర్లు ఇట్లనే కొనుక్కోపోతారు. ఇట్లా చూడంగానే ఇట్లనే కొనుక్కోపోతారు కళ్ళు మూసుకొని. ఇలాంటి ఐటమ్స్ పెట్టుకోండి, అందరు వస్తారు, మిమ్మల్ని అడుగుతారు. మీరు హైదరాబాద్ లో ఆడ ఈడ తీసుకున్నాడు కంటే ఓన్లీ మన సూరత్ లోనే మాత్రమే తీసుకోండి. హైదరాబాద్ కూడా మనకన్నే తీసుకొని వెళ్తారు, వాళ్ళు ఇంకా మార్జిన్ పెట్టుకొని అమ్ముతారు. అదే మీరు సూరత్ లో నుంచి తీసుకొని వెళ్తే మీకు ఇంకా లాభం మీద లాభం వస్తుంది, లక్షల్లో వేలల్లో లాభం వస్తుంది. ఎలాంటి టెన్షన్ పడకండి. అయ్యో తెలుగు వాళ్ళు ఉంటారా ఉండరా అని టెన్షన్ పడకండి, అంత తెలుగు వాళ్ళే ఉంటారు. ఇది చూడండి హల్దీ ఫంక్షన్లకి మనం హల్దీ ఫంక్షన్ పెళ్లి కంటే హల్దీ ఫంక్షన్ మనం ఎక్కువ చేసుకుంటున్నాం ఈ మధ్యలో. చూడండి ఎంత మస్తు వచ్చేసిందో, మొత్తం మొగ్గం వర్కులోనే వచ్చేసింది. చూడండి ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసింది. వా ఎంత బాగుంది. ఇందులో కలర్స్ కావాలనుకున్నా కూడా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, టెన్షన్ పడకండి. ఓన్లీ ఎల్లో కలరే ఉందా అని కూడా టెన్షన్ అడుగుతున్నారు. ఎల్లో కలర్ ఏముండదు, అన్ని కలర్స్ లో వస్తాయి. చూడండి టజల్స్ కూడా ఎంత బాగా వచ్చేసిందో. అన్నిట్లో ఒక్క పీస్ అని లేదు, ఒక్క పీసులోనే మాకు ఇన్ని కావాలన్నా కూడా మనకు అవైలబుల్ ఉంటది, ఇస్తాం. ఇది చూడండి ఎంత బాగుంది, అంత మిర్రర్ వర్క్ వచ్చేసింది చూడండి. బా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం వచ్చేసింది. చూడండి, ఏనుగులు వచ్చినాయి మనది. వా, ఎంత బాగుంది! ఇలాంటి కొత్త కొత్త న్యూ ఐటమ్స్ పెట్టుకుంటే మీరు మంచిగా ఉంటది. సిఓడి ఫెసిలిటీ కూడా ఉన్నది. టెన్షన్ పడకండి, ఏం టెన్షన్ పడకండి. అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు. మన కాడ మినిమం బిల్లు పదిహేను ఇరవై వేలు చేయాల్సి ఉంటది. సి ఒక సింగిల్ పీస్ అవైలబుల్ లేదు. టెన్షన్ పడకుండా ఫటాఫట్గా కాల్ చేయండి. ఇంకా మరిన్ని మరిన్ని కలర్స్, మరిన్ని డిజైన్స్ ఇంకా చూడాలనుకుంటే ఒక్క సెట్లలో ఎనిమిది ఎనిమిది వస్తాయి. సింగిల్ పీస్ అవైలబుల్ లేదు. మీరు ఇంకా మరిన్ని ఇంకా చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫటాఫట్ కాల్ చేసేయండి. ఏం టెన్షన్ పడకండి, అంత తెలుగు వాళ్ళే ఉన్నారు. మంచిగా వీడియో కాల్లో లైవ్లో పర్చేజ్ చేసుకోండి. సూరత్కి రావాలనుకున్నా కూడా రావచ్చు. ఓన్లీ ఒక కాల్ చేసేయండి, స్టేషన్కి రండి, మా డ్రైవర్స్ వస్తారు, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ఎలాంటి టెన్షన్ పడకండి, అంత తెలుగు వాళ్ళే ఉండరు. సిఓడి ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఫటాఫట్గా కాల్ చేసేయండి. బాయ్.